దానికి గత 14-19 నుంచే మేము కార్యక్రమాన్ని కార్యాచరణ చేపట్టడం జరిగింది. ఆ రోజున సెంటర్ డివైడర్లు అన్నీ కూడా ఏర్పాటు చేసి డివైడర్ గ్రీనరీ కానీ ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కొన్ని సెంటర్స్ కూడా సర్కిల్స్ని డెవలప్ చేసి ఆ సర్కిల్స్లో ఒక ఇన్నోవేటివ్గా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఆ రోజు నిర్ణయించుకుని మన చిలకలపూడి సెంటర్లో ఆ రోజున డ్రైనేజీకి సంబంధించి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఆ రోజు కె కృష్ణమూర్తి గారు రావడం జరిగింది. ఆ రోజు వచ్చినటువంటి సందర్భంలో అక్కడ ఒక పైలాన్ ఏర్పాటు చేసి ఫిషెస్తో ఆ రోజు అక్కడ ఏర్పాటు చేసాం. మన machilipatnam ఒక ఉనికిని అక్కడ కనపడేలాగా దాంట్లో ప్రతిబింబించేలాగా ఏర్పాటు చేసాం. అట్లాగే ఇక్కడ కూడా ఆ రోజున ఈ వాటర్ ఫౌంటైన్ని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. దాదాపు అన్ని ఫిట్టింగ్స్ కూడా అయినాయి. ఈలోపు గవర్నమెంట్ మారడం, 5 సంవత్సరాలు పూర్తిగా దాన్ని వదిలేశారు. మళ్ళీ తిరిగి, ఎందుకంటే ఆ రోజున 5 లక్షల రూపాయలతో అదంతా ఏర్పాటు చేసాం, వాటర్ కానీ అన్నీ ఏర్పాటు చేసాం. ఇప్పుడు దానికి లైటింగ్ కానీ హైమాక్స్ లైట్స్ కానీ అన్నీ కూడా ఏర్పాటు చేసి దగ్గర దగ్గర 8 లక్షల రూపాయలతో కింద అంతా కూడా బేస్ కూడా అంతా ఫ్లవర్స్ పెట్టించి పంప్స్ అన్నీ కూడా కొత్త పంపులు వేసి మళ్ళీ రీస్టార్ట్ చేయడం జరిగింది. ఇది నిజంగా సంతోషంగా ఉంది. ఈ రకంగా అన్ని సర్కిల్స్ను కూడా డెవలప్ చేయడానికి మేము కార్యాచరణ తయారు చేసుకుంటున్నాం. అట్లాగే మనకి ముఖ్యంగా జిల్లా పరిషత్ సెంటర్లో ఉన్నటువంటి పాండ్ ఉంది అక్కడ. ఆ చెరువుకు కూడా ఇవాళ అమృత్లో దగ్గర దగ్గర 2,90,00,000 రూపాయలతో ఆల్రెడీ టెండర్ స్టేజ్కి వచ్చేసింది. అది దాన్ని కూడా త్వరలోనే చేసి ఒక అద్భుతమైనటువంటి చుట్టూ వాకింగ్ ట్రాక్ కానీ ఆహ్లాదకరంగా వాటర్ ఫౌంటైన్స్ కానీ దాంట్లో ఏర్పాటు చేయడానికి కూడా ప్లాన్ చేస్తున్నాం. అలాగే ఇంకా ఎక్కడైతే మనం ఉన్నాయో గ్రీనరీకి మేము ఎక్కువ ప్లాన్ చేస్తున్నాం. దాన్ని మోడల్గా ఈరోజు పోర్ట్ రోడ్ తీసుకోవడం కూడా జరిగింది. అట్లాగే గత గవర్నమెంట్లో ఆనాడు ఉన్నటువంటి పాలకులు చేసినటువంటి నిర్లక్ష్యం, ఎందుకంటే అమృత్ స్కీమ్ కింద ఆ రోజున మనకి దగ్గర దగ్గర 100 కోట్ల రూపాయల పైన రావాల్సింది ఉంటే స్టేట్ గవర్నమెంట్ మ్యాచింగ్ ఇవ్వని కారణంగా అవన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయాయి. కనీసం దాని గురించి కృషి చేయనటువంటి వ్యక్తులు ఇవాళ రాజకీయాలు మాట్లాడుతూ ఉన్నారు, రాజకీయ విమర్శలు చేస్తూ ఉన్నారు. రాజకీయ విమర్శలు కాదు, వ్యక్తిగత విమర్శలు చేస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ప్రజలకు కావాల్సింది వ్యక్తిగత విమర్శలు కాదు. రాజకీయంగా మేము చేసినటువంటి అభివృద్ధి చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు చేసిన అభివృద్ధి చెప్తానికి మీరు ఉన్నారా? మీకు ఆ ధైర్యం ఉందా? ఆ ధైర్యం లేదు కాబట్టి ఇవాళ ప్రజలు మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడగొట్టారు. 50,000 ఓట్ల మెజార్టీతో మమ్మల్ని గెలిపించి మిమ్మల్ని ఓడగొట్టారు. ఇంకా మీలో సిగ్గు కానీ లజ్జ కానీ ఏమీ లేకుండా బరి తెగించి మాట్లాడుతూ ఉన్నారు. మీ స్థాయి ఏంటి? చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే స్థాయి ఉందా పేర్ని నాని గారికి? నేను అడుగుతా ఉన్నా. బాలకృష్ణ గారి గురించి మాట్లాడే స్థాయి పేర్ని నానికి ఉందా అని నేను అడుగుతా ఉన్నా.
లేదు చిరంజీవి గారి గురించి మాట్లాడే స్థాయి ఈ పేరు నానికి ఉందని నేను అడుగుతా ఉన్నా. ఆనాడు మీకు ఇష్టం ఉంది కదా, అధికారం ఉంది కదా అని చెప్పి కళ్ళు నెత్తికెక్కి డైరెక్టర్ని ఇంటి దగ్గర పిలిపించుకుని వాళ్ళని డోర్ల దగ్గర వెయిట్ చేయించుకున్నటువంటి చరిత్ర మీది. ఇవాళ ఆ నాయకుల్ని, ఆ సినిమా హీరోల్ని గౌరవించి వాళ్ళకు ఒక సముచిత స్థానం కల్పించి సినిమా ఇండస్ట్రీని నిలబెట్టాలని తపన పడుతున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళకి మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఆ రోజు చిరంజీవి గారిని మీరు అవమానించారు. ఆ రోజున మీరు సినిమా హీరోలందరినీ కూడా గేట్ దగ్గర ఆపేస్తే అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చినటువంటి సందర్భాన్ని మనం చూసాం. అంటే టిక్కెట్ల పేరుతో, రేట్ల పేరుతో థియేటర్ యాజమాన్యాన్ని, అట్లాగే ఆ రోజు ఉన్నటువంటి హీరోల్ని ఇబ్బంది పెట్టి లబ్ధి పొందాలి, మీ కాళ్ళ దగ్గర తెచ్చుకోవాలని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి డైరెక్షన్లో పేర్నాని గారు పనిచేశాడు. ఇవాళ ఆయన నీతి కబుర్లు మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ ఖచ్చితంగా ప్రజలు ఎవరో చూస్తూ ఊరుకోరు, చాలా సమన్వయంతో ఉన్నారు. ఇవాళ హీరో ఫ్యాన్స్ అందరిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. ఇలా రెచ్చగొట్టే నాయకుల వల్ల సమాజంలో మార్చడానికి మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం రెచ్చగొట్టే కార్యక్రమాలను బారిన పడొద్దు. మొన్న కూడా చిరంజీవి గారు ఫ్యాన్స్ తరఫున మీటింగ్ పెడితే చాలా పెద్ద మనిషిగా చిరంజీవి గారు దాన్ని కంట్రోల్ చేశారు. అలాగే బాలకృష్ణ గారు కూడా ఇవాళ నిజంగా వాళ్ళ ఫ్యాన్స్ని కానీ వాళ్ళు కానీ రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తే సోకాల్డ్ నాయకులు ఎవరు కూడా ఇళ్లలో ఉండరు, తరిమి తరిమి కొడతారు, బట్టలు కూడా తీసి కొడతారు. ఇదే పేర్నానికి ఇవాళ నేను చెప్తా ఉన్నా, ఇదే రకంగా నువ్వు విమర్శలు చేసుకుంటూ, వ్యక్తిగత విమర్శలు చేసుకుంటూ ముందుకెళ్తే నిన్ను రోడ్డు మీద కూడా తిరగకుండా తరిమి తరిమి కొడతారు. అది గుర్తుపెట్టుకోవాలి పేర్నాని గారు. ఇవాళ ఏదో మైక్ ఉంది కదా, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఏమవుద్ది? మీరు చేసినటువంటి పాపాలన్నీ బయటకు వస్తున్నాయి ఈరోజు. బియ్యం పాపం, మీ అకౌంట్లో డబ్బులు పడినాయి. ఎందుకు పడినాయి మీ అకౌంట్లో డబ్బులు? ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆ రోజున బియ్యం దగ్గర దగ్గర 8,000 బస్తాలు తోలుకుని ఆ డబ్బులు మీ అకౌంట్లో పడిని దానికి సంబంధించి పూర్తి ఆధారాలు ఉంటే బొంకుతా ఉన్నాడు ఇవాళ. ఇవాళ సిగ్గు లేదా నీకు? ఇళ్ల స్థలాల పేరుతో దోపిడీ చేస్తే నడి రోడ్ల మీద కూడా ఫీల్డ్ మ్యాప్, స్ట్రీట్ ఫీల్డ్ అని చెప్పి, ఎస్ఎఫ్లు అని చెప్పి వాటికి పట్టాలు ఇచ్చి నీ కొడుకుని అందలం ఎక్కించుకోవాలని ప్రయత్నం చేస్తావు. ఇవాళ దాని మీద మళ్ళీ బెయిల్ కోసం పరిగెడతావు. నువ్వు ఎన్ని చేసినా ఎన్ని చేసినా ప్రజలు నిన్ను నమ్మే పరిస్థితిలో లేరు. జగన్మోహన్ రెడ్డికి ఆల్రెడీ సున్నా, ఇలాంటి నాయకులు నమ్ముకుంటే గుండు సున్నా అని నేను తెలియజేస్తాను.